నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తన భద్రతను తగ్గించడాన్ని, అదేవిధంగా తనను అంతమొందించే కుట్ర జరుగుతుందని చెప్పి భద్రత పెంచాలని కూడా high court ను ఆశ్రయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ను స్వీకరించినటువంటి రాష్ట్ర అత్యున్నత ధర్మ ధర్మాసనం కొద్దిసేపటి క్రితం విచారణ చేపట్టింది. ఆ విచారణలో కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. అంటే ఈరోజు ఉదయం ప్రారంభమైనటువంటి విచారణ సందర్భంగా ప్రభుత్వం సైడ్ నుంచి అడ్వకేట్ జనరల్ హాజరయ్యారు. ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ విషయంలో తనకు అంటే పాడైనటువంటి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చారు, అది మొరాయిస్తుంది. అదేవిధంగా గ్లాసెస్, సైడ్ గ్లాసెస్ కూడా క్రాక్స్ వచ్చాయి, మధ్యలో ఉన్నటువంటి డోర్ కూడా ఓపెన్ కావట్లేదు. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఏదైనా జరిగితే తాను బయటికి వెళ్ళేటువంటి విధంగా లేదు. ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇటీవల వినుకొండ పర్యటనకు తాను వెళ్తుంటే కూడా మొరాయించింది. ఓ ప్రైవేట్ వెహికల్లో తాను వెళ్లాల్సి వచ్చింది. అదేవిధంగా మొన్నటి మరో సందర్భంలో వెళ్తున్నటువంటి క్రమంలో బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయించడంతో తన పర్యటనను అర్ధాంతరంగా ముగించుకోవాల్సి వచ్చిందని కూడా అంటే పిటిషన్లో ys jagan పేర్కొన్నారు. అదేవిధంగా తన తాను తనకు తాను కొత్త బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సమకూర్చుకుంటామన్నా కూడా అధికారులు పర్మిషన్ ఇవ్వడం లేని కూడా పిటిషన్లో జగన్మోహన్ రెడ్డి వాపోయారు. అంటే ప్రస్తుతం విన్నటువంటి అంటే ఈ అంటే ఈ పిటిషన్లో పేర్కొన్నటువంటి అంశాలను విన్నటువంటి న్యాయమూర్తి కొద్దిసేపటి క్రితం ఏజీతో డైరెక్ట్గా అంటే చెప్తూ మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇవ్వచ్చుగా, ఎందుకు జగన్కు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఎందుకు ఇవ్వడం లేదని కూడా ఆయన్ను ప్రశ్నించారు. అదే సమయంలో జామర్ ఉన్నటువంటి విషయంలో కూడా అంటే చర్యలు తీసుకోండి, జామర్ ఉన్నటువంటి వెహికల్ కూడా ఆయనకు ఇచ్చేటువంటి విషయంలో అధికారుల నుంచి అడిగి తెలుసుకొని మాకు చెప్పాల్సింది అంటే తమ న్యాయస్థానానికి చెప్పాల్సింది కూడా కూడా న్యాయమూర్తి కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక అంటే ప్రధానంగా ఉదయం విచారణ చేపట్టినటువంటి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం అంటే ఏజీని మధ్యాహ్నంలోగా ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ ఏ విషయమైంది చెప్పాలని కూడా స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. ఆ తర్వాత విచారణను మధ్యాహ్నంకి వాయిదా వేసింది. అడ్వకేట్ జనరల్ వెళ్ళి డీజీపీతో పాటు రాష్ట్ర హోంశాఖ సెక్రటరీ ఆయనతో పాటు అదేవిధంగా ఇంటెలిజెన్స్ ఐది ఐజీ ఇలా ముగ్గురితో కూడా డిస్కస్ చేసిన తర్వాత జగన్కు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చేటువంటి జామర్తో కూడినటువంటి బుల్లెట్ ప్రూఫ్ ఇచ్చేటువంటి విషయంలో అంటే వాళ్ళ నిర్ణయం ఏ విధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఏ విధంగా ఉందో వచ్చి high court కు విన్నవించనున్నారు. ఆ తర్వాత మళ్ళీ విచారణ కంటిన్యూ కంటిన్యూ కానున్నది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం తనకు భద్రత తగ్గించడాన్ని, అదేవిధంగా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి తనకు అంటే తనను అంతమొందించే కుట్ర జరుగుతుంది. అందులో భాగంగానే గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి అటాక్ కావచ్చు, అదేవిధంగా ఇటీవల ఎన్నికల ప్రచారంలో తనకు గులకరాయితో విజయవాడలో జరిగినటువంటి దాడి దాడి ఘటనలు కూడా ఆయన ప్రస్తావించారు. పబ్లిక్ లైఫ్లో లైఫ్లోకి వెళ్తూ ఉంటా వెళ్తున్నాను కాబట్టి ఖచ్చితంగా తనకు సెక్యూరిటీ పెంచాలని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈరోజు high court న్యాయమూర్తి కీలక వ్యాఖ్యలు, కీలక ఆదేశాలు ఏజీకి ఇచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీరు ఏ విధంగా ఉంటుందన్నదే ఇప్పుడు అంటే చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే నిన్నటికి నిన్న ఆయన మొన్న high court మెట్లెక్కారు, తన భద్రత కుదించడంపై పిటిషన్ high court లో వేశారు. ఈరోజు high court స్వీకరి ఆ పిటిషన్ స్వీకరించింది, ఈరోజు విచారణ కొనసాగింది. అయితే నిన్నటికి నిన్న రాష్ట్ర మంత్రులు, హోంమంత్రి అనిత కావచ్చు, అదేవిధంగా అంటే మరొక మంత్రి లోకేష్ కావచ్చు, ఇతర మంత్రులు కూడా మాట్లాడుతూ హోంమంత్రి అనిత అయితే కేవలం ఎంజాయ్ చేయడం కోసమే సెక్యూరిటీని పెంచమని జగన్ అడుగుతున్నారని అన్న కామెంట్లు కూడా ఆమె నోటి వెంట వచ్చాయి. అదేవిధంగా లోకేష్ అంటే గతంలో గతంలో సీఎంగా ఉన్నారు కాబట్టి ఆ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది అంటే సెక్యూరిటీని ఉంచాము, ఇప్పుడు మాజీ సీఎం కాబట్టి యాభై ఎనిమిది మంది సెక్యూరిటీని ఉంచుతున్నాము, ఇంకా సెక్యూరిటీ దేనికి అవసరం అని కూడా లోకేష్ వ్యాఖ్యానించారు. అయితే గతంలో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందిని సెక్యూరిటీ ఉంచారన్నది కూడా అబద్ధమని కూడా వైసీపీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ప్రస్తుతం యాభై ఎనిమిది మంది సెక్యూరిటీ అన్నది కూడా రాష్ట్ర ప్రభుత్వం పచ్చి అబద్ధాలు చెప్తున్నది కూడా వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. కేవలం ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేకు ఉన్నటువంటి భద్రత కూడా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు. అంటే జూన్ జన జూన్ మూడునే ఆయనకు ఉన్నటువంటి జెడ్ ప్లస్ కేటగిరీని తగ్గించి కే ఉన్నటువంటి ఎక్కడైతే తాడేపల్లి తన నివాసంలో ఉన్నటువంటి సెక్యూరిటీని పూర్తి స్థాయిలో కుదించారు. కేవలం ప్రైవేట్ సెక్యూరిటీని ప్రస్తుతం జగన్ పెట్టుకున్నారు అని కూడా వైసీపీ నేతలు చెబుతున్నారు. మొత్తం మీద అయితే తనకు భద్రత కుదించడంపై high court కు వెళ్ళినటువంటి జగన్కు సంబంధించి ఇప్పుడు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే high court న్యాయమూర్తి చేశారు. ప్రస్తుతం బుల్లెట్ ప్రూఫ్ వాహనం వాహనం విషయంలో మాత్రం ప్రస్తుతం వాదోప వాదనలు జరిగాయి. ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా డీజీపీ, హోమ్ సెక్రటరీ, అదేవిధంగా ఇంటెలిజెన్స్ ఐజీ వీళ్ళ ముగ్గురి నుంచి ఫీడ్బ్యాక్ అంటే అభిప్రాయం తీసుకున్న తర్వాత వాళ్ళ నిర్ణయం చెప్పిన తర్వాత అదే నిర్ణయాన్ని అంటే ఏజీ high court కు చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వ డిసిషన్ కాబట్టి డీజీపీ కానీ, హోమ్ సెక్రటరీ కానీ, అదేవిధంగా ఇంటెలిజెన్స్ ఐజీ కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే నడుచుకుంటారు కాబట్టి వాళ్ళ నిర్ణయం ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఒకవేళ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కనుక కొత్తది కనుక జగన్కి ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేస్తే అప్పుడు మిగిలిన అంశాలు జగన్ ఏవైతే పిటిషన్లో లేవనెత్తారో అంటే సెక్యూరిటీ కుదించడం కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం తను జెడ్ ప్లస్లో ఉన్నాను, మాజీ ముఖ్యమంత్రిని, అదేవిధంగా ప్రతిపక్ష నేతకు సంబంధించి ఇప్పటికే ఆయన కోర్టులో ఫైట్ చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యం అన్ని అంటే ఆయన రానున్న రోజుల్లో క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్తారు వెళ్తారు కాబట్టి సో ఇటువంటి అన్ని కూడా కోర్టు దృష్టికి జగన్ తరపు లాయర్ నివే నివేదించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో బుల్లెట్ ప్రూఫ్ వెహికల్కి సంబంధించి, అదేవిధంగా జామర్కు సంబంధించి ఈ రెండింటిపై పై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ వస్తే అప్పుడు మిగతా అంశాలపై కూడా హైకోర్టులో వాదనలు జరగనున్నాయి. మొత్తం మీద చాలా కీలక వ్యాఖ్యలు మాత్రం high court చేసిందని చెప్పుకోవచ్చు. విచారణ ఉదయం ప్రారంభించింది. అంటే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని చెప్పాలని కూడా విచారణ మధ్యాహ్నానికి వాయిదా వేసింది. లంచ్ తర్వాత మళ్ళీ వాదనలు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తన డిసిషన్ చెప్పాల్సి ఉంటుంది కాబట్టి high court న్యాయమూర్తి అడిగిన నేపథ్యంలో కొత్త వెహికల్ అంటే కొత్త వెహికల్ ఇస్తారా, లేదంటే జామర్తో ఉన్నటువంటి వెహికల్ ఇస్తారా, ప్రస్తుతం ఉన్నటువంటి వెహికల్ని కొనసాగిస్తామంటారా, దాన్ని రిపేర్ చేయిస్తామంటారా అన్నది కూడా ఏదో ఒక నిర్ణయం మాత్రం ఖచ్చితంగా high court చెప్ నివేదించాల్సి ఉంటుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఎటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందన్నది కూడా ఆసక్తికరంగా మారింది.